ఓం శ్రీమాత్రే నమః. ప్రతి మానవుడికి దేవరుణం, ఋషి రుణం, పితృరుణం ఉంటాయి. ఇందులో పితృరుణం అత్యంత ముఖ్యమైనది. దేవ కార్యాదపి పితృకార్యం విశిష్యతే. దేవతా పూజల కన్నా పితృకర్మలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అంటోంది మనుస్మృతి. తల్లిదండ్రుల వల్లనే మనం ఈ లోకంలో పుట్టి జీవితాన్ని సాగిస్తున్నాం. అటువంటి వారి రుణాన్ని తీర్చుకునేందుకు మహాలయ పక్షాలు ఒక సువర్ణ అవకాశం. మహాలయ పక్షం అంటే పితృదేవతల పక్షం. పితృదేవతల ఆశీస్సుల కోసం కేటాయించబడిన సమయం. అందుకే భాద్రపద మాసం కృష్ణపక్షంలోని 15 రోజులను మహాలయ పక్షాలని, పితృపక్షాలని పిలుస్తారు. మరి ఈ మహాలయ పక్షంలో చివరి రోజైన ఈ అమావాస్యకు మహాలయ అమావాస్య అని పేరు. పితృదేవతల పూజకు ఇది ఎంతో ముఖ్యమైన రోజు. మహాలయ పక్షంలో రోజు పితృదేవతలకు తర్పణాలను, శ్రాద్ధ విధులను నిర్వహించడానికి వీలు కాని వారు కనీసం వారి శ్రాద్ధ తిథి నాడు లేదా ఈ అమావాస్య రోజైనా తప్పనిసరిగా వాటిని ఆచరించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.